హాయ్ అండి, నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే మీ పర్సన్ ఈవెనింగ్ థాట్స్ and లేట్ నైట్ థాట్స్ మీ గురించి ఎలా ఉన్నాయో చూద్దామని చేస్తున్నానండి. చాలా thanks అండి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ, ప్రతి ఒక్కరికి అమ్మవారి ఆశీస్సులు మీకు సమృద్ధిగా ఉండి మీరు అనుకున్నటువంటి పనులు తొందరగా కావాలని అని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. తప్పకుండా చేస్తానండి. నిన్న మొన్న మ్యారేజ్లో ఉండి కొంచెం బిజీగా ఉండి మీకు వీడియోస్ తక్కువ అందించడం, టైం టు టైం అందించలేకపోయానండి. ఇప్పటి నుంచి మీకు అందుబాటులో ఉంటానండి నేను. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము టెంపుల్స్ డెవలప్మెంట్ గురించి అండి. ఈ టెంపుల్స్ నేను మీకు ఫొటోస్ అప్లోడ్ చేస్తాను. ఫస్ట్లో తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ గన్పూర్ మండల్ రుక్కన్నపల్లి విలేజ్లో ఈ టెంపుల్స్ ఉన్నాయండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడు మీకు మీ పర్సన్కి, అదే మీ పర్సన్ late night thoughts and evening thoughts మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో ఒక్కసారి తెలుసుకుందామండి. మీకు కూడా ఉంది కదా తెలుసుకోవాలని. Six of cups, the Hierophant, ఏంది six of pentacles, oh the devil. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Four of cups, the star, king of wands. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Five of pentacles, knight of cups, king of wands. Bottom of the deck వచ్చేసి ఏది wheel of fortune. Wheel of fortune వచ్చిందంటే మీరు కలవని వ్యక్తులు కలవబోతున్నారు అనేటువంటిది మనం తీసుకోవాలండి. ఇప్పుడు మీకు రీడింగ్లోకి వెళ్దామండి అర్జెంటుగా మనము. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామాలు తీస్తలేను కదా ఈ మధ్య, తప్పకుండా తీస్తానండి, పెడతాను నేను. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.
ఓకే. అయితే ఈ ఇది ఏమనుకుంటున్నారు ఈవెనింగ్ ఎనర్జీస్ మీ పర్సన్ మీ గురించి అని అంటే, మీరంట ఒకవేళ మీ పర్సన్ ఉన్నప్పటికీ మీరు వేరే వాళ్ళతో మాట్లాడుతున్నట్లు వాళ్ళు అయితే ఫీల్ అవుతూ ఉన్నారండి. మీరంటే తననే హానెస్ట్గా తన దగ్గరే ఉండాలి, తననే ఇష్టపడాలి, తనని కాదని చెప్పేసి వేరే వాళ్ళతో మాట్లాడితే తను ఫీల్ అవుతూ ఉన్నాను అని చెప్పేసి మీకు చెప్పాలని అనుకుంటా ఉన్నారు. ఈడ నేనున్నా కదా, మీరెందుకు వేరే మాట్లాడుతున్నారు, వేరే వాళ్ళతో మాట్లాడడం నాకు నచ్చట్లేదు అని చెప్పేసి మీ పర్సన్ మీకు చెప్పాలి అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారండి. ఇంకా ఎంతమంది ఉన్నా అంటే ఎవరైనా బాగా ఇష్టం ఉన్నప్పుడే మీ గురించే అనుకుంటూ ఉన్నారు. ఎంతమంది ఉన్నా ఇంతవరకు మీలాంటి పర్సన్ తనకైతే తన లైఫ్లో ఎవరు ఎంతమంది వచ్చినటువంటినప్పటికీ మీరే వాళ్ళకి కరెక్ట్ పర్సను. మీ గురించే వాళ్ళు మీరైనే మీరు తను వేరు కాదు, మేమిద్దరము ఒకరికొకరము ఉండము, ఏది చూసినా మీరు గుర్తుకు రావడము, ఇన్ని రోజులు ఇట్లా లేదు, నేనంత గుర్తించలేదు మీ ఇంపార్టెన్స్, ఇప్పుడు మీరంటే నాకు ఒక స్పెషల్ అని చెప్పేసి మీ పర్సన్ మీకు చెప్తున్నారండి. అలా మీతో షేర్ చేసుకుంటూ ఉన్నారు. మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అని చెప్పేసి కూడా వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. నేను సింపుల్గా స్పీడ్గా చెప్పేసేయాలన్న ఉద్దేశంతో చెప్తున్నాను. మీకు ప్రేమ విషయంలో, డబ్బు విషయంలో కానీ, లేకుంటే ఇంకా ఏదైనా హోదా కానీ, గౌరవించడంలోనే కానీ ఇంతకు ముందుకు మిమ్మల్ని తక్కువ చేసి చూసి ఉంటే మిమ్మల్ని ఇక నుంచి తనతో పాటు మిమ్మల్ని సమానంగా, లేకుంటే వేరే వాళ్ళతో పోల్చి మిమ్మల్ని తక్కువగా అంచనా వేస్తే లేదు వాళ్ళకి మీరు దేనికి తీసిపోరు అని చెప్పేసి ఇప్పుడు ఈవెనింగ్ థాట్స్లో మిమ్మల్ని సమానంగా చూడాలి అనేటువంటిది అనుకుంటా ఉన్నారండి. మీరు వాళ్ళు వేరేగాన ఉంటే మీ మధ్యలో ఎవరు డెవిల్ లాంటి పర్సన్ వచ్చి మిమ్మల్ని వేరు చేసింది అనేటువంటి విషయం మీకు షేర్ చేయాలని చెప్పేసి మీ పర్సన్ మీకు అనుకుంటా ఉన్నారండి. మీ గురించి మా మధ్యలో వేరే వ్యక్తులు వచ్చి రావడం వల్ల మేము దూరం అయ్యాము కానీ, లేకుంటే మీరు నేను దూరం అయ్యాము కానీ, లేకుంటే మీరంటే నాకు చాలా ప్రేమ అని చెప్పేసి అయితే వాళ్ళు మీకు చెప్పాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారండి. ఇంకా మీరు చూపించినటువంటి ప్రేమని తను గుర్తుకు చేసుకుంటూ ఒక్కరు ఒంటరిగా గడుపుతున్నారు తప్ప వేరే వాళ్ళు ఎంత వేరే దగ్గర మంచి మంచి అవకాశాలు ఉన్నాయి, మంచి వ్యక్తులు ఉన్నారు ఇంకా అనేటువంటిది వాళ్ళు చెప్పినప్పటికీ మీ పర్సన్ మాత్రము ఇట్లా లోన్లీగా ఒంటరిగా మీ ఆలోచనలతోటే గడుపుతున్నారు తప్ప న్యూగా వచ్చేటువంటి పర్సన్స్ని మాత్రం వాళ్ళు యాక్సెప్ట్ చేయడం అయితే లేదండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ పర్సన్కి మీరంటే ఒక స్టార్ లాంటి పర్సన్ లాగా కనిపిస్తూ ఉన్నారంట అండి. మీ పర్సన్ కూడా ఒక స్టార్ లాంటి పర్సన్, మీరు ఒక స్టార్ లాంటి పర్సన్స్ అంట. మీ ఇద్దరు ఇద్దరికి ఇద్దరం మనం ఒక స్టార్ లాంటి వ్యక్తులము అని చెప్పేసి అయితే అనుకుంటా ఉన్నారు. మిమ్మల్ని ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మిమ్మల్ని ఏంది స్పై చేస్తూనే ఉన్నారంట అండి. ఆ విషయం కూడా నేను మిమ్మల్ని గమనిస్తూనే ఉన్నాను. మీరు ఎక్కడ పోతారు, నా గురించి మీరు మర్చిపోవచ్చు కానీ నేనైతే మర్చిపోను అని చెప్పేసి మిమ్మల్ని నేను మిమ్మల్ని చూస్తూనే ఉన్నాను అని చెప్పేసి, మీ లైఫ్లో డబ్బు లేదని చెప్పేసి గాన ఒకవేళ వెళ్ళిపోతే గాన మళ్ళీ అదే డబ్బు సంపాదించి మీ లైఫ్లోకి రావాలి అని చెప్పేసి అయితే తిరుగు ప్రయాణం అయ్యి గో వాళ్ళైతే రాబోతున్నారండి మీకు మీ దగ్గరికి. అసలు ఈ సిచ్యువేషన్ ఎందుకు వచ్చిందా అని చెప్పేసి దీర్ఘంగా ఆలోచించడం అయితే చేస్తూ ఉన్నారు. ఎవరు ఎవరి వల్ల ఇలా వచ్చిందని చెప్పేసి. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందని అంటే మీ మధ్యలో మీ టైం మారబోతుంది. మీరు ఇప్పుడు ఒకవేళ దూరంగా ఉన్న వాళ్ళైతే మీరు దగ్గరికి వచ్చి మీరు హ్యాపీగా లేకుండా ఇన్ని రోజులు ఎవరి తిప్పలు వాళ్ళు ఒంటరిగా ఉంటే మీరైతే కలవని వ్యక్తులు అయితే కలవబోతున్నారండి మీ అని యూనివర్స్ అయితే చెప్తా ఉందండి. మీరంటే the lovers అని అంటే మీది జన్మ ఏది కార్మిక బంధము మీరు కంపల్సరీ మళ్ళీ కలుసుకోబోతున్నారు అని చెప్పేసి అయితే యూనివర్స్ మీకు తెలియపరుస్తుందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇదండి రీడింగ్. ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోవడానికి త్రిబుల్ టూ అని క్లైమ్ చేసుకోండి. మీ పర్సన్ ఈవినింగ్ energies and లేట్ నైట్ థాట్స్ మీ గురించి ఇలా ఉన్నాయి, మీ మీతో ఇలా చెప్పాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు ఎవరినైతే అనుకుని ఈ రీడింగ్ చూస్తారో వాళ్ళ ఎనర్జీస్ తప్పకుండా కనెక్ట్ అవుతాయండి మీరు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you అండి, thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు ఏదైతే చేస్తుండ్రో దాన్ని don't stop, perfect timing ఇప్పుడేనంట యూనివర్స్ మీకు చెప్తా ఉందండి. ఇన్ the near future, మీ ఫ్యూచర్లో ఇప్పుడే టైం మంచి టైం రాబోతుంది. రికవరీ అంట కాండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఏ ఇయర్ ఫ్రమ్ now, ఇప్పుడు మీకు ఇప్పుడే మీకు అసలైనది మంచిగా మొదలవుతుంది హ్యాపీగా ఉండడానికి. హెల్ప్ఫుల్ పీపుల్ అంట, మీరు don't stop అంట. ఏదైనా చేస్తున్నప్పటి వరకు ఆ వర్క్ని స్టాప్ చేయొద్దు, మీరు నో అన్లక్కీ పర్సన్గా మీరు ఫీల్ కావద్దు అని చెప్పి ask for help from others, reconsider. ఇదండి యూనివర్స్ మీకు చెప్తుంది. పర్ఫెక్ట్ టైమింగ్ ఇప్పుడే. A a year from now recovery, helpful people, a year ఇన్ the near ఫ్యూచర్లో మీది హ్యాపీగా ఉండబోతున్నారని చెప్పేసి అయితే ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః మీ పర్సన్స్ అయితే అనుకుంటూ ఉన్నారండి. తప్పకుండా ఈ వీడియోను మీరు క్లెయిమ్ చేసుకోవడానికి, మీ పర్సన్స్ మీ గురించి లేట్ నైట్ థాట్స్ ఆలోచించడానికి చాలా సంతోషం అండి. రీడింగ్ తీసుకున్న వాళ్ళకి పాజిటివ్ రిజల్ట్స్ వస్తున్నాయని చెప్తున్న వాళ్ళందరికీ అమ్మవారి ఆశీస్సులు సమృద్ధిగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు కూడా మంచి కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనో సుఖినో భవంతు.